ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఓటర్లను ఆకర్షించేందుకు రకరకాల పద్ధతుల్లో ప్రచారాలు నిర్వహిస్తుంటారు. ఇప్పుడు చెప్పుకోబోయే లోక్‌సభ అభ్యర్థి కూడా ఇదే కోవకు వస్తారు. బీహార్లోని గోపాల్గంజ్ లోక్‌సభ స్థానం నుంచి Satyendra Baitha అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు. దీంతో ఆయన ఇప్పుడు వేగంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. అయితే అందరిలా కాకుండా సత్యేంద్ర గాడిదపై కూర్చుని ఇంటింటికి తిరుగుతూ వెరైటీగా ఓటర్లను ఓటు అడుగుతున్నారు. ఇలా వినూత్న రీతిలో ప్రచారంలో దూసుకుపోతున్నారాయన. ఇక గోపాల్గంజ్ పరిధిలోని శ్యాంపూర్ గ్రామానికి చెందిన సత్యేందర్ను ఎందుకు ఇలా గాడిదపై ప్రచారం నిర్వహిస్తున్నారని అడిగితే ఆయన ఒక బలమైన కారణాన్ని చెప్తున్నారు. ప్రస్తుతం పెట్రోల్, డీజిల్ ధరలు ఆకాశానంటాయని, తనలాంటి సాధారణ వ్యక్తి వాటి కోసం ఖర్చు చేసే స్థితిలో లేడని అంటున్నారు. అందుకే తానిలా గాడిదపై ప్రచారం చేస్తున్నట్లు వివరించారు. చివరికి తాను నామినేషన్ వేయటానికి కూడా కలెక్టరేట్కు గాడిదపైనే వెళ్లినట్లు చెప్పుకొచ్చారు. ఇక సత్యేందర్ వెరైటీగా గాడిదపై తిరుగుతుండటం చూసి చాలా మంది ఆయనతో ఫోటోలు దిగుతున్నారు. గెలిస్తే ఎలాంటి మంచి పనులు చేస్తారని సత్యేందర్ను అడిగితే జిల్లాలో చక్కెర ఫ్యాక్టరీ, యూనివర్సిటీ తీసుకొస్తానని అంటున్నారు. అలాగే తన నియోజకవర్గం పరిధిలో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇస్తానని చెప్తున్నారు. ఇక ఇప్పటి వరకు గోపాల్గంజ్ నుంచి గెలిచిన చాలా మంది అభ్యర్థులు స్థానికంగా ఉండలేకపోయారని, కేవలం జిల్లా కేంద్రంలో ఉంటూ ఎప్పుడో ఒకసారి ప్రజలకు కనిపించారని తెలిపారు. వారు ఎక్కువగా ఢిల్లీ లేదా పాట్నాలో ఉన్నారన్నారు. కానీ తాను స్థానికుణ్ణి కాబట్టి ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని సత్యేంద్ర చెబుతున్నారు. ప్రస్తుతం ఈ లోక్‌సభ అభ్యర్థి వెరైటీ ఎన్నికల ప్రచారం తాలూకు వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఆరో దశ లోక్‌సభ ఎన్నికల్లో భాగంగా మే 25వ తేదీన గోపాల్గంజ్లో పోలింగ్ జరగనుంది. ఈ లోక్‌సభ స్థానంలో ఎన్డీఏ తరపున అలోక్ కుమార్ సుమన్ బరిలో ఉంటే ఇండియా కూటమి నుంచి చెంచల్ కుమార్ పాస్వాన్ పోటీ చేస్తున్నారు.